అత్యాధునిక గృహోపకరణాలను వినియోగదారులకు అందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ప్రాంతీయ వాణిజ్యాధికారి కృష్ణాజీ తెలియజేశారు. శుక్రవారం Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో ఎల్ జీ ఫెస్టివల్ మీట్ రెండు వేల ఇరవై నాలుగు ఇండియా సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారులకు మారుతున్న కాలానికి అనుగుణంగా అత్యాధునిక గృహోపకరణాలను అందుబాటులోనికి తీసుకువచ్చి ప్రదర్శనగా ఉంచారు. ఈ సందర్భంగా వినియోగదారుడు కోరుకున్నటువంటి రంగులోకి మారే అత్యాధునిక రెఫ్రిజిరేటర్ను మార్కెట్లోకి విడుదల చేశారు. గదిలోని రంగులను అనుసరించి మూడ్ ప్రకారం రెఫ్రిజిరేటర్ రంగును మార్చుకునే విధంగా రూపొందించడంతో పాటు బ్లూటూత్ స్పీకర్స్ ద్వారా పాటలను సైతం వినగలగడం ఈ అత్యాధునిక రెఫ్రిజిరేటర్ యొక్క ప్రత్యేకత. అలాగే మైక్రోవేవ్ ఓవెన్ కూడా ఈ సందర్భంగా అత్యాధునిక సౌకర్యాలతో మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో branch manager Shivaji Golagani, national product trainer Santosh Kumar తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ Tirupati లో మనం ఎల్జీ కొత్త రేంజ్ ప్రోడక్ట్ లాంచ్ చేసామండి. ఈ లైఫ్ స్టైల్ ప్రోడక్ట్స్ ఇవి. మన if see side side by సైడ్లో ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసాం. ఒక కొత్త ఇల్లు కడితే ప్రతి ఒక్కళ్ళు ఇంటికి ఒక కోటి రూపాయలు దాకా ఖర్చు పెడుతున్నారు. బట్ దానికి తగ్గ ప్రోడక్ట్ లేవు. సో దానికి తగ్గ ప్రోడక్ట్ ఏంటంటే ఇప్పుడు మనం మూడో పని ప్రోడక్ట్ లాంచ్ చేసాం. ఈ ప్రోడక్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ లక్ష డెబ్బై రెండు కలర్స్ మారుతుంది. కలర్స్ దాన్ని మనకి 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 ఏ కలర్ కావాలో ఆ కలర్, మనకి ఇవాళ రెడ్ కావాలి రెడ్, బ్లూ కావాలి బ్లూ, సో ఇష్టమైన కలర్ మార్చుకోవచ్చు మనం. సేమ్ అలాగే కొంచెం తక్కువ రేంజ్లో మనం ఆబ్జెక్ట్ కలెక్షన్ లాంచ్ చేసాం. ఇవేంటంటే ఇంటికి వీలుగా, అంటే చాలామంది బ్లూ అండ్ వైట్ అని అలా పెడతారు కదా, దానికి ఈక్వల్ కలర్ అనమాట. సేమ్ అలాగే ఆబ్జెక్ట్ అని చెప్పి మైక్రోవేవ్ పెట్టాం. చాలా మైక్రోవేవ్ ఏంటంటే మామూలు ఉంటాయి, ఇది గ్లాస్ అండ్ వైట్ ఫినిష్ ఉంటుంది. సేమ్ అలాగే ఆబ్జెక్ట్ కలెక్షన్లో మనం వాటర్ బేడ్ కలెక్ట్ చేసాం, white and black and black మీద ఫ్లోరల్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఇంటికి సూటబుల్గా ఉన్న కలర్స్ లాంచ్ చేస్తున్నాం మొత్తం అన్ని. So customer be more happy with the product actually. So new range and customer ఇంటీరియర్కి match అయ్యే కలర్స్ ఇవన్నీ మొత్తం అంతా. Thank you very much.
Basically today, like you know, when we look at uh, in the industry, everybody uh, I mean, talks about you know flagship product. So L G is the first brand to have a flagship product. So which is not only like you know normal fridges. Okay, this is a fridge which we call about you know, mood moods up. Okay, this gives you alone one lakh seventy-two thousand you know different shade colors. So according to your room lighting, you can also change your colors. And moreover, it's got a built-in Bluetooth speakers, and you can play music along with that. And we also come out with a, a model like you know object, which is like in today's every house we see like you know, multicolors. Okay, similarly we have multicolor you know doors, and we also launching a new uh, your microwave, which is actually we call it a scan to cook. This is the first time in India we will be launching this. Thank you.
ఈ ఫెస్టివల్కి దసరా దీపావళికి ఎల్జీ డీలర్స్ మీట్ కండక్ట్ చేసింది, ప్రమోటర్స్ మీట్ కండక్ట్ చేసింది. ప్లస్ ఇప్పుడు కొత్తగా ప్రొడక్ట్స్ లాంచ్ చేసాం ఈ ఇయర్. కొత్త మోడల్స్ మూడో పని రెఫ్రిజిరేటర్ సైడ్ బై సైడ్లో. ఇప్పుడు కస్టమర్స్ జనరల్గా పెద్ద పెద్ద హౌసెస్ ఎవరైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇంటీరియర్ ఇంటీరియర్ తగ్గట్టుగా ఇప్పుడు కొత్త కలర్ ప్యాటర్న్స్ అవి, అలాగే డ్యూయల్ కలర్స్ వచ్చినాయి రెఫ్రిజిరేటర్లోనే.
డబుల్ డోర్లో కూడా అవి కూడా లాంచ్ చేసాం. నెక్స్ట్ మైక్రోవేవ్లో కూడా కొత్త కలర్ లాంచ్ చేసాం. నెక్స్ట్ వాటర్ ప్యూరిఫైర్లో కూడా ఇవి ఏవైతే ఇవన్నీ ఉన్నాయో ఇప్పుడు కొత్త ఇంటీరియర్కి వాటికి సూట్ అయ్యేటట్టు, మ్యాచ్ అయ్యేటట్టుగా. అండ్ నెక్స్ట్ ఎల్జీ ఫెస్టివల్కి ఇండియాకా సెలబ్రేషన్స్ అని ఫిఫ్టీ వన్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తుంది. దానికి కస్టమర్ ఎవరైతే పర్చేస్ చేస్తారో టీవీ కానీ, రెఫ్రిజిరేటర్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, కస్టమరు మెసేజ్ పంపించాలి. ఆ స్టోర్కి ఒక కోడ్ ఉంటుందండి. ఏ షోరూంలో అయితే పర్చేస్ చేస్తారో ఆ షోరూంలో ఆ కోడ్కి ఆ నెంబర్కి ఎస్ఎంఎస్ చేస్తే ఆ కస్టమర్కి డైలీ ఎల్జీ లక్కీ డ్రా తీస్తుంది. ఆ లక్కీ డ్రాలో వచ్చే గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ కస్టమర్కి బెనిఫిట్ గెలుపొందే అవకాశం ఉంటుంది. సో ఈ ఆఫర్ని ప్రతి కస్టమర్ వినియోగించుకోవాలని ఎల్జీ తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తాం. L G is the first brand to launch this activity ఇండియాకా celebrations అనేది, and fifty one crores worth products అవన్నీ. సో ప్రతి కస్టమరు ఇది మర్చిపోకుండా యూటిలైజ్ చేసుకోండి. Thank you so much.